Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో మరి ఈ రీతిగా దేవుని స్తుతించడానికి దేవుడిచ్చినటువంటి గొప్ప సమయాన్ని బట్టి దేవుని స్తుతిస్తుంటున్నాను. ఈ సమయంలో దావీదుని గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. చూడండి దేవుని బిడ్డలారా, దావీదు గొలియాతును మరి సింహం యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించి యెహోవా యెహో రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి నన్ను విడిపించునని సౌలు దగ్గర శపథం చేశాడు. సౌలు రాజు దగ్గర శపథం చేసినప్పుడు సౌలు రాజు మరి అతన్ని తీసుకుని గొలియాతు ముందు నిలబెడితే గొలియాతుని ఒంటి చేత్తో చంపినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఎందుకనంటే దావీదు ధైర్యవంతుడు, దావీదు వ్రేళ్ల మీద యుద్ధం చేయగలిగినటువంటి వాడు. దావీదు మరి ఎంత వడిగా వడిసెలను తిప్పి ఒక్క దెబ్బతో గొలియాతును పడవేసి ఫిలిష్తీయుల చేతిలో నుంచి ఇశ్రాయేలీయులకు రక్షణ కలిగించాడు అని అంటే మనం చూసుకోవచ్చు, మనం చూడవచ్చు దావీదు యొక్క శౌర్యము, వీరత్వము, శూరత్వము, దావీదులో ఉన్నటువంటి ధైర్యము ఎంత గొప్పదో మనకు అర్థమై ఉండవచ్చు. అలాంటి దావీదు దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుని సన్నిధిలో ఒకసారి మనం గమనిస్తే ప్రియమైనటువంటి వాళ్ళరా, దావీదుకే ధైర్యం కొదువైందా అన్నంతగా మనకు అనుమానం రాకపోదు. కారణం ఏంటంటే సిక్లగ్లో ఉన్నప్పుడు దావీదు ఆ పట్టణానికి వచ్చి చూసినప్పుడు మరి అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా అమాలేకీయులు దండెత్తి వచ్చి సిక్లగు ప్రాంతాన్ని కాల్చివేసి, కోటల్ని కాల్చివేసి కాల్చివేసినప్పుడు దావీదులో దావీదు ఎంతగా ఆ దృశ్యాన్ని చూసి ఏడ్చాడంటే శక్తి లేనంతగా ఏడ్చాడు. శక్తి లేనంతగా ఏడ్చెను అనే మాటను మనం చూస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి ఆడవారందరినీ తీసుకువెళ్ళిపోయారు. అంతేకాదు తన ఇద్దరు భార్యలను కూడా చెరపట్టుకుని తీసుకువెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. అప్పుడు శక్తి లేనంతగా దావీదు ఏడ్చాడు. రెండవది ప్రియమైనటువంటి వాళ్ళరా, దావీదు తన ఇద్దరు భార్యలు కూడా తీసుకువెళ్ళినప్పుడు ఏమని ఉందంటే దావీదు మిక్కిలి దుఃఖపడ్డాడు. మిక్కిలి దుఃఖపడ్డాడు. ఎంతగా దుఃఖపడ్డాడంటే ఒక ధైర్యశాలి, ఒక ధీరుడు, ఒక వీరుడు అంతగా దుఃఖపడటం మన జీవితాల్లో మనము చూచి ఉన్నాం. అందుకనే ఆ మాటలు మనకెంతో ఆ దావీదు జీవితాన్ని చూసినప్పుడు మనకెంతో ఆ దుఃఖం అనిపిస్తుంది. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళ, అంతేకాదు మరి ఒకటి ఏంటంటే తన కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరూ కూడా దావీదును మరి వాళ్ళు అందరూ కూడా జనులు విసిగిపోయారు. విసిగిపోయి దావీదును రాళ్లతో కొట్టి సంపాలి అనేటువంటి ప్లాన్ చేసుకున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. మనం చూస్తున్నప్పుడు ఇలాంటి సమయంలో ఈ మూడు విషయాలు, శక్తి లేనంతగా ఏడ్చారు ఏడ్చాడు, మిక్కిలి దుఃఖపడ్డాడు. రెండవది దావీదును సంపుదమన్నప్పుడు ఎంతో భయంకరమైనటువంటి బాధను దావీదు అనుభవించినట్లుగా మనం చూస్తున్నాం. అంత గొప్ప వీరుడికే ఇవన్నీ కలిగినయా? అంత గొప్ప వీరుడికి కూడా ఇలాంటివి వస్తాయా అనేటువంటి అనుమానం మనకు రాకపోదు. ఒక రాజుకి, ఒక ధైర్యవంతుడికి, ఒక ధీరుడికి, మరి వేళ్ల మీద యుద్ధం చేయగలిగినటువంటి నేర్పరికి ఇలాంటివి జరుగుతాయా అని అంటే దేవుని వాక్యం అంటుంది, ఎస్, జరుగుతాయని. ప్రియమైనటువంటి వాళ్ళరా, అయితే మరి దావీదుకు ధైర్యం ఇచ్చింది ఎవరు? దావీదుకు ధైర్యాన్ని, వీరత్వాన్ని, వీరుడిగా వీరత్వాన్ని ఇచ్చింది ఎవరు అని అంటే దావీదు గూర్చి రాయబడినటువంటి మాట ఏంటంటే, దావీదు తన దేవుడైనటువంటి యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. దావీదు తన దేవుడైనటువంటి యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. ఈ మాట మన జీవితాల్లో చదువుతున్నప్పుడు ప్రియమైనటువంటి వాళ్ళ మన జ్ఞా మరి ధ్యానిస్తున్నప్పుడు ఆ మాట మన నర నరాలలో శక్తిని, ఎక్కడ లేనంత శక్తిని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. మనకే ఆ మాటను చదువుతుంటే మరి దావీదులో ఇంకా ఎంత శక్తి వచ్చి ఉండాలి? అందుకనే తనతో పాటు ఆరు వందల మందిని తీసుకువెళ్ళాడు. తన జనుల్ని ఆరు వందల మందిని తీసుకువెళితే ఆరు వందల మందిలో రెండు వందల మంది వెనక్కి వచ్చేసారు. ఆ నాలుగు వందల మందితో ప్రియమైనటువంటి వాళ్ళరా మరి అమాలేకీయుల యొక్క జాడను కనుక్కొని, వారి యొక్క వెళుతున్నటువంటి మార్గాన్ని కనుక్కొని, వారు వెళుతున్నటువంటి మార్గం ద్వారా వారిని తన ఇద్దరు భార్యలను అలాగునే వారి యొక్క సొమ్మునంతను కూడా వెనక్కి తీసుకుని వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. కారణం ఏంటంటే దావీదు ప్రి దావీదు కుమారులేమి కుమార్తెలేమి దోపుడు సొమ్మేమి వారు ఎత్తుకు ఎత్తుకుపోయిన దానంతట్లో కొద్దిదేమి గొప్పదేమి ఏది తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించెను. కారణం ఏంటో తెలుసా? దావీదు దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకొనెను. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, మనము సమస్తమును కోల్పోయి ఉండవచ్చు. మనము మన జీవితాల్లో ఆ అనేకమైనటువంటి ఆ శ్రమలు, ఇబ్బందులు అయినవారు, బంధువులు, ఆ కానివారు మనల్ని మాట్లాడవచ్చు. కానీ మన దేవుడైనటువంటి యెహోవాను బట్టి మనం ధైర్యం తెచ్చుకుని దేవుని సన్నిధిలో నిలకడగా ఆశ నిలకడగా ఉండి మన జీవితాల్లో ఆశీర్వాదాన్ని పొందుకొని దేవుని చేత మనం ధైర్యాన్ని పొందుకునేటువంటి వారుగా ఉండాలి అనేటువంటి ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుని లేఖనాల్లో నుంచి దేవుని స్తుతించవలసినటువంటి బద్దులమై ఉంటున్నాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. తండ్రి, నీకు స్తోత్రాలు. అట్టి కృపను మాకు అనుగ్రహించి బలపరిచి నీ కృపతో నింపమని, ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen.